హాయ్ అండి, welcome back to my channel Gauri from Godavari. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇంకా మా సిస్టర్ వాళ్ళ ఇంటి నుంచి అయితే వచ్చేసాము. 9 o'clock అయితే వచ్చాము. ఇప్పుడు 9:30 అవుతుంది. కాసేపట్లో మా విన్నుని అంగన్వాడీకి అయితే దిగపెట్టేసి, ఇంకా నిన్న వదిలేసాము కదా హెల్త్ బాగాలేక పెండింగ్లో పెట్టేసిన వర్క్ అయితే మళ్ళీ ఇవాళ అయితే స్టార్ట్ చేసేస్తాం అనమాట. ఏం లేదు, ఈ సన్సైడ్ మీద ఉన్నాయి, అలా ఈ బీరువా మీద, ఫ్రిడ్జ్ మీద కొంచెం వేస్ట్ సామాన్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ ఈరోజు అవన్నీ కూడా క్లియర్ చేసి ఓ బాక్స్లో అయితే పెట్టేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. సో ఈ రోజు అయితే ఆ వర్క్ అయితే కంప్లీట్ చేస్తాను. అంటే ఒకేసారి ఇంకా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. అంటే రేపు పొద్దున్న వ్యాన్ వస్తుందనగా ఒక రోజు కూర్చుంటే అయిపోతుంది. అంటే మళ్ళీ ఒకే రోజు ఎందుకు అని మెల్లమెల్లగా అయితే చేసేస్తున్నాం అనమాట. సో ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు. అమ్మ అక్క దగ్గరికి వెళ్ళింది ఓ చిన్న పని మీద. సో తను వచ్చాక టిఫిన్ అయితే చేస్తాము. మంచినీళ్ళు వస్తున్నాయి అనమాట. మోటార్ వేసాము. పైన విన్నోని కాపలా పెట్టాను, నీళ్ళు వచ్చినప్పుడు చెప్పు కట్టేస్తానని చెప్పి అనమాట. పైన ఉన్నారు వాళ్ళు. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు అయితే చూసేయండి. ఫ్రెండ్స్ టిఫిన్ అయితే చేసేస్తున్నాను. స్నానం చేసి అయితే వచ్చి ఇంకా టిఫిన్ తినేసి వర్క్ స్టార్ట్ చేసేద్దామని. ఇంకా చట్నీ ఏమీ లేదు, మినపరొట్టు వేసింది. మార్నింగ్ క్యారేజీలో వండిన కర్రీ ఉంది, అదైతే వేసుకొని తినేస్తున్నాను అనమాట. మా విన్ను అంగన్వాడికి పంపించేస్తే అక్కడి నుంచి వచ్చేసింది ఏడ్చుకుంటాను, ఎవరు ఏదో అన్నారని. ఇక్కడికి వచ్చి నాన్న రచ్చ చేస్తున్నారు, చిచ్చి వేస్ట్ అమ్మాయి అంటారు. పంచదార వేసుకున్నాను నువ్వు అందులో.
సో ఫ్రెండ్స్ చూసారా ఎన్ని ఉన్నాయో, మొత్తం జ్యువెలరీ, మెడిసిన్స్, బుక్స్ అని చాలానే ఉన్నాయి. ఇవన్నీ కూడా సపరేట్ చేయాలి, సపరేట్ అయితే చేయాలి. విన్ను కూడా అంగన్వాడీ నుంచి వచ్చేయడం వల్ల మమ్మల్ని అసలు పని అయితే చేసుకోనివ్వలేదు. ఇంకా నేను ఇది 1:30కి స్టార్ట్ చేశాను. ఇవన్నీ సపరేట్ చేసి మొత్తం ఈ బాక్సుల్లోకి అయితే ఎక్కించాను అనమాట. మాకు కావాల్సినవి, అనవసరమైనవి అన్నీ కూడా పక్కకు పెట్టేశాను. సో ఏమున్నదిలే చిన్న పనే కదా అనుకుంటే చాలా టైం పట్టేసింది ఫ్రెండ్స్ నిజంగానే.
వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. 1:30కి స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం అయితే 3 అవుతుంది అనమాట. ఏముందిలే చిన్న చిన్నయే కదా అనుకున్నాను, బట్ చాలా టైం పట్టేసింది. ఇప్పుడు నేను భోజనం అయితే చేయాలి. అదిగో పైకి అయితే ఎక్కిచ్చేసాను ఆ రెండు బాక్సుల్లో. సో సర్దాను అనమాట. అందులో చాలా వరకు వేస్టేజ్ అయితే తీసేసాము. మాకు అవసరమైన మట్టుకి ఇక్కడ ఉంచాను. ఈ 4 రోజులకి కావాల్సినవి రబ్బర్ బ్యాండ్స్, స్టిక్కర్స్, పౌడరు ఇవన్నీ కూడా నేను ఇందులో పెట్టడం అయితే జరిగింది. సో ఇవి అవసరం నిమిత్తం, అవి అనవసరమైనవి అంటే ఇప్పట్లో వాడడం తక్కువ అయ్యి అందుకని ఎక్కిచ్చేసాను. ఇప్పుడైతే కొంచెం భోజనం అయితే చేసేస్తాను. 3 అయిపోయింది టైము. సో ఇదిగోండి ఫ్రెండ్స్ లంచ్. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్, ఎండ్ వరకు స్కిప్ చేయొద్దు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం వేస్ట్ సామాన్లన్నీ తీసేసి వరండా మొత్తం కూడా క్లీన్ చేసేసాను. ఇప్పుడు ఈ సామాన్లు పక్కన పేపర్లు అయ్యి అమ్మేవాళ్ళు ఉన్నారు, అట్టపెట్టెలు అవిని వాళ్ళ దగ్గరికి పట్టుకెళ్ళి అమ్మేయడానికి అయితే వెళ్ళింది. ఎంత వస్తే అంతే. సో ఇది వచ్చేసి మేడపైకి అయితే షిఫ్ట్ చేసేసి శుభ్రంగా కడుగుదామని అయితే ఇక్కడ పెట్టాను అనమాట.
ఇంకా సందు మొత్తం కూడా క్లీన్ చేస్తామన్నమాట వరండా. హాయ్ ఫ్రెండ్స్, హలో. ఇంకా ప్లాస్టిక్ సామాన్లు అవి కూడా ఇచ్చేయడానికి అయితే వెళ్ళింది మా అమ్మను మా విన్నును తోడు తీసుకొని వెళ్ళింది అనమాట. ప్లాస్టిక్ బ్రేక్ అయిపోయినాయి అన్నీ కూడా ఈ పక్కనే ఉంది, అట్టపెట్టెలు అవి కొంటారనమాట, వాళ్ళ దగ్గరే తీసుకెళ్ళింది. సో చాలా వరకు సామాన్లు అలా ఇచ్చేసినవే, ఎంతో కొంత వస్తాయి కదా పాడేయడం కన్నా అని చెప్పి అలా ఇచ్చేస్తున్నాం అనమాట. బాబోయ్ ఏంటి భయపడుతున్నావు ఏంటి నువ్వు? ఎందుకు భయపడుతున్నావు? బూచియా? నువ్వే పెద్ద బూచీలా ఉన్నావు, నిన్ను చూసి వాళ్ళు భయపడుతున్నారు, నువ్వు ఎవరిని చూసి భయపడుతున్నావు? ఇదినే వీటిని ఇద్దరు కూడా బూచీ స్టోరీలు చెప్పుకొని భయపెడుతున్నారు అనమాట. వాళ్ళు భయపడడమే కాకుండా నన్ను కూడా భయపెడుతున్నారు. అక్కడ అది కనిపించింది, ఇక్కడ ఇది కనిపించింది, ఏదో బూచీ కనిపించింది, నల్లగా ఉన్నది, ఇంత గోళ్ళు ఉన్నాయని చెప్తుంది మా విన్ను. మేడపైన చూశాను అంటుంది. నాకేమో భయం ఎక్కువ. దీనికైతే ఈ పక్కనే కనిపించిందంట. సో ఏంటో నా భయాన్ని తగ్గ దొరికారు మా పిల్లలు ఇద్దరు. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇందాక ప్లాస్టిక్ సామాన్లు చూపించాను కదా ఇచ్చేయాల్సినవి అని చెప్పి. సో వాటికి వచ్చిన డబ్బులు అనమాట 50 రూపీస్. ఈవినింగ్ స్నాక్స్కి అయితే వస్తాయి కదా, పిల్లలు కూడా ఏదో ఒకటి కావాలని అయితే అడుగుతున్నారు. వాటికి వచ్చింది అలాగా వేస్ట్గా పడేసే బదులు ఎలా ఇచ్చేస్తే ఏదో కనీసం వాళ్ళకైనా వస్తాయి కదా అని చెప్పి పట్టుకెళ్ళింది అనమాట. 50 రూపీస్ వచ్చాయి. సరే అయితే ఏదైనా తీసుకురాని చెప్పి పంపించాను అనమాట. సో ఇప్పుడైతే టీ పెట్టుకొని స్నాక్స్ అయితే తింటాం. వాళ్ళు కూడా ఈ టైం అయ్యేసరికి ఏదో ఒకటి కావాలని అంటారనమాట. అంటే నాకు ఏదో ఒకటి చేసి పెట్టడం అలవాటు, ఇంట్లో ఏమైనా ఉన్నా ఇస్తూ ఉంటే ఏదో ఒకటి. సో ప్రతిరోజు కూడా ఏదో ఒకటి అయితే తెచ్చుకొని తింటూ ఉంటాం అనమాట. సో కొంచెం కొంచెం రెస్ట్ తీసుకొని తర్వాత మళ్ళీ చేసి అలా చేస్తున్నాం. సో మా మదర్ ఏం తీసుకొస్తుంది అన్నది అయితే చూద్దాం. చాలు. ఓయ్ బాబోయ్, ఎందుకని కానీ కష్టాలు, మళ్ళీ ఎత్తుకోవాలంట. జాగ్రత్త పడిపోతారు. సర్లే దింపే. ఏ ఉన్నదా జాను?
వేడిగున్నాయి.
చల్లారాక తిను.
కాలుతుందా?
కాలుతున్నాయి సూపర్.
ఫ్రెండ్స్ ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే కట్బట్టే తెచ్చుకున్నాం మిరపకాయ బజ్జీలు. వీళ్ళకి వేరే ఏమైనా తేవాల్సిందే, వీళ్ళు తినరు.
ఏం మరి వడ తినరు వీళ్ళు. చిన్న బజ్జీలు ఏమో ఇంకా అవుతున్నాయి.
సో మా జాను కూడా చెప్పేస్తుంది, అంతా కారపొడి చేసేకు మళ్ళీ నచ్చదు.
అది నంచుకొని తింటానంది మరి.
సో వీళ్ళకి నచ్చలేదు ఈ బజ్జీలు. ఏమైంది?
కాలుతుందండి,
ఓవర్ యాక్టింగ్ 2.0
కాలుతుంది అంతే, ఏం కాదు.
బాగాలేదంట.
నూడిల్స్ ఆహా ఓహా అన్నారు.
నూడిల్స్ అయితే ఆహా ఓహా అని చెప్పి తినేస్తారు. అత్తమాను నూడిల్సే కాదు, ఇటువంటివి కూడా తినాలి. వేడివేడిగా ఉన్నాయి, వాయి వాయి అలా వేసి తీసినట్టున్నారు. బాగుంది, నాకు చాలా ఇష్టం మిరపకాయ బజ్జీలు, సమోసా ఇటువంటి.
ఖాళీ లేదు, ఖాళీ లేదు అక్కడ. వేసిన వేసినట్టు వేసిన వేసినట్టు కట్టిపోతున్నారు.
అవును
ఇదొక
ఫ్రెండ్స్, ఇంకా టీ తాగేసాక అయితే కొంచెం సామాన్లు అవి ఉన్నాయి, అవన్నీ కూడా నేను క్లీన్ చేసేసాను. ఇంకా నైట్ వచ్చేసి అయితే మేము రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవట్లేదు. వెజిటేబుల్స్ అయితే ఏం కర్రీ చేయాలో ఏంటో ఏం అర్థం కావట్లేదు. అందుకని చెప్పి టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దోశలు వేసుకుందామని చెప్పి. అది కూడా ఏంటంటే వరిపిండి, మైదాపిండి, అలాగే బొంబాయి రవ్వ ఇవన్నీ కూడా మిక్స్ చేసి నానపెట్టాను ఇవి. ఇది అలాగే మైదాపిండి, గోధుమ పిండి, బొంబాయి రవ్వ ఇవన్నీ కలిపి ఒక గంట సేపు నానపెట్టి తర్వాత అయితే దోశలు అయితే వేసుకుంటాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి ముందైతే ఒక గంట అయితే నానపెట్టేసుకోవాలి. ఇప్పుడే పిండి అయితే కలిపేస్తున్నాను. 7:30 అయింది అనమాట టైము. మేము తినేసరికి 8:30 అలా అవుతుంది. అందుకని చెప్పి కాసేపు నానితే టేస్ట్ అన్నది బాగుంటుంది. అండ్ దోశలు కూడా మీకు చాలా బాగా వస్తాయి. అప్పుడే వేసుకొని అప్పుడే పిండి కలుపుకొని అప్పుడే వేసుకోవాలంటే టేస్ట్ బాగోదు అండ్ దోశలు కూడా మంచిగా రావన్నమాట. అందుకని ఇంకా ఈరోజు అయితే ఇది టిఫిన్ నైట్. ఇప్పుడు నేను కలిపేసుకుంటాను అన్నీని. పిండ్లన్నీ కూడా వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని అయితే స్ట్రైనర్తో అయితే మిక్స్ చేస్తున్నాను. లేదంటే కొంచెం అదే మిక్సీ జార్లో వేసుకొని ఓ రెండు తిప్పులు తిప్పుకున్నా కానీ బాగుంటుంది. ఇది ఒకసారి నేను ఒక 5 మినిట్స్ బాగా మిక్స్ చేసి ఒక 1 అవర్ పాటు అయితే అలా వదిలేస్తాను. తర్వాత అయితే నేను దోశలు ప్రిపేర్ చేస్తాను అనమాట. దోశల్లోకి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను, వేరుశనగల చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కావాల్సినవన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకున్నాను.
నేను అంతా ట్రై చేశాను కదా, అసలు నాకు రాలేదు. బొగ్గర వేయడము బాగా వేసారు, భలే ఉంది.
ఉండి మళ్ళీ వేస్తా చూద్దుగాని.
నేను అసలు రియల్గా ఎప్పుడు చూడలేదన్నమాట ఇలా బొంగరాలు వేయడం తిరగడం.
ఏంటంటే మా షాప్లోని ఏముంది అబ్బా, వాటిని ఏవగానే అంటారు బ్లేడ్స్ అని.
అదిగో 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 వేసేటప్పుడు తీయవలసిందే.
మాట్లాడుతున్నా, బ్లేడ్స్ అని ఉంటాయన్నమాట. అది ఏంటంటే చిన్న స్ప్రింగ్ లాంటిది ఇచ్చేవాడు, దానికి ఒక హాల్ ఇచ్చేవాడు అనమాట. అందులో నుంచి అది పట్టుకొని లాగ వదిలితే అది లైటింగ్ వెలిగి గిర్రా గిర్రా తిరిగి అనమాట. నేను షాప్లో చేసినప్పుడు అవి అమ్మేవాళ్ళం మేము, వాటితో ఆడుకునేదాన్ని. ఈ బొంగరాలు అయితే నేను రియల్గా ఎప్పుడూ చూడలేదనమాట. సో నేను అంతనే చాలా ట్రై చేశాను. నిన్నటి వీడియోలో మీరు చూసే ఉంటారు కదా, డాబా మీదకి వెళ్ళిపోయి తెగ ట్రై చేశాను. అంటే దానికి కూడా ఒక టెక్నిక్ ఉంటుంది అనమాట. ఏదో ఒకసారి
చూడు ఎంతసేపు తిరుగుతాండో.
భలే ఉంది. అంటే ఇది పాలరాయి మూలం కూడా చాలా ఎక్కువసేపు తిరుగుతుంది, పడిపోకుండా. బాగుంది.
అయ్యి అడ్డు వచ్చిన
మా జాన్వి భలే ఎంజాయ్ చేస్తుంది ఫ్రెండ్స్,
గోడ అడ్డం వచ్చావు, గోడ ఎక్కడ చెప్తావు?
భలే ఎంజాయ్ చేస్తుంది.
గోడ కొట్టేసింది.
సో ఇంక నేను ఇప్పుడు వచ్చేసి అయితే చట్నీ రెడీ చేసేస్తున్నాను.
అరిచేతిలో అది అలా తిరిగింది, అరిచేతిలో తీసింది. అరిచేతిలో.
ఇవన్నీ కూడా వేయించేసుకున్నాను. ఇంకా మిక్సీ పట్టేసుకుంటే సరిపోద్ది. ఇంక ఈ మిక్సీ పట్టేసి ఇస్తే చట్నీ రెడీ అయిపోతుంది. తర్వాత దోశలు అయితే వేసుకుంటాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, చట్నీ రెడీ అయిపోయింది. ఇది తాలింపు పెట్టుకోవడం కోసమని ఆవాలు కరివేపాకు ఇక్కడ పెట్టుకున్నాను. సో చట్నీ తాలింపు పెట్టేసాను అనమాట. ఈలోపు ఇంకా మా మదర్ వచ్చి దోశలు రెడీ చేసేస్తున్నారు. నేను ఇంకా బాగా నీరసంగా ఉందని కూర్చుని పోయాను. వెళ్ళి నువ్వు దోశలు వేసే అని చెప్పి ఇంకో దోశలు వచ్చేసి మా అమ్మగారు అయితే వేస్తున్నారనమాట. సో చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా టిఫిన్లు అవి చేసేసుకున్నాక మిగిలిన సామాన్లు కూడా క్లీన్ చేసేసుకున్నాం అనమాట వంటగది మొత్తం.
ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్ అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. సో బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. టైం అయితే 10 అవుతుంది అనమాట. ఇంక మేము పడుకుని పోతున్నాం. చూడండి, జాన్వి అయితే 9 o'clockకే పడుకుని పోయింది, 9ంటికే పడుకుని పోయింది అనమాట. సో ఆడి ఆడి వాళ్ళ అక్కతోని పడుకుని పోయింది. సో మళ్ళీ రేపటి వ్లాగ్లో అయితే కలుద్దాం. Bye friends.